శ్రీ మౌద్గల్య శ్రీవత్స గోత్రజాతౌ శ్రీ అప్పలార్యరత్నమార్య తనూభవౌ ద్వౌ శ్రీమచ్చటారి చరణాంబుజ చంచరీకౌ శ్రీరంగరామానుజదేశికౌ స్తుమః. తత్వేన యశ్చతిజితిత్సర తత్స్వభావ భోగాపవర్గతదుపాయ గతీః ఉదారః సందర్శయన్ నిరమిమీత పురాణరత్నం తస్మై నమో మునివరాయ పరాశరాయ. మద్రక్షణైకదీక్ష శ్రీ వైదేహీ రామభద్రయో పదద్వయీ ప్రవచనే వాచస్పత్యం ప్రయచ్చతు విచిత్రవాణీ విన్యాస ధన్యోపన్యాస వైభవం వర్ధయత్వనిశం సీతారామపాదయుగే మమ. భగవద్బంధులరా, విష్ణు పురాణంలో యమభట యమ సంవాదాన్ని మనం చెప్పుకుంటున్నాం. అక్కడ వైష్ణవుల లక్షణాలన్నీ చెప్తున్నాడు వరుసగా. చెప్తూ ముందు సాధారణంగా చెప్పాడు లక్షణాలు, ఆ తర్వాత ప్రత్యేక లక్షణాలు చూడగానే గుర్తుపట్టేది. ఏమంటాడు? చుట్టుపక్కల ఎవళ్ళు లేని ఏకాంత ప్రదేశంలో ఎవడో పడవేసిన బంగారాన్ని కూడా బుద్ధితోటి కూడా ఇది నేను తీసుకోవాలి అని కోరుకోడు, వాడు విష్ణుభక్తుడు అన్నాడు. ఈ సందర్భంలో మనం ఏం చెప్పుకుంటున్నాం? వృషపర్వుడనే రాక్షసరాజు చేసిన సువర్ణక యాగమనే యాగంలో అన్నీ బంగారంతో చేస్తే అంత విలువ గల బంగారం ఒక అడవిలో పడవేశారు. మరి చుట్టుపక్కల వాళ్ళు ఎంతమంది చూసుంటారు? అది చూసినా కూడా ఎవడు ముట్టుకోలేదా బంగారాన్ని. కారణం రెండు కారణాలు చెప్పుకున్నాం. ఒకటి, వాళ్ళు ధర్మాత్ములేనా అయ్యి ఉండాలి, కానీ అంత గ్యారంటీ ఏం లేదు. అక్కడ జరిగింది ఏమిటి అంటే రాక్షసరాజు ఆయన. ఆ రాక్షసరాజు చేసిన యజ్ఞంలో యజ్ఞం కోసం ఎంతమందిని జయించాడో, ఎంతమందిని ఇబ్బంది పెట్టాడో ఈ పాపమంతా బంగారాన్ని ఆశించి ఉంది. అందుకని ఆ బంగారాన్ని ఆశించి ఉన్న కారణం చేత ఆ బంగారము జోలికి ఎవళ్ళూ వెళ్ళలే. అది కొన్ని వందల సంవత్సరాలు అక్కడ పడి ఉంది. చివరికి ప్రజలు మర్చిపోయారు అక్కడ బంగారం ఉందని చెప్పి. ఆ మధ్య కూడా ఎవరో స్వామీజీ పాపం ఎక్కడో తవ్వితే బంగారం దొరుకుతుందన్నారే, అలాంటిది కృష్ణ పరమాత్మ చెప్పాడు ఇతనికి, ధర్మరాజుకి, ఫలానా చోట బంగారం ఉంది కనుక ఆ బంగారం పట్టుకొచ్చి రాజసూయం చెయ్యి అన్నాడు. ఇప్పుడు మళ్ళీ మనకి వెంటనే డౌట్ రావాలి, మరి వాళ్ళంతా ముట్టుకుంటే పాపం అనుకున్నారు కదండి, ఈయన ఎందుకు చేశాడు? ఎక్కడే ఉంది కృష్ణ పరమాత్మ చమత్కారం.
రాబోయే కురుక్షేత్ర సంగ్రామానికి ఇది నాంది కావాలి. అంటే అర్థమేమిటి? సౌమ్యుడైన ఆ ధర్మరాజు మనస్సు లోపల క్రౌర్యము చేరుకోవాలి, రాక్షసత్వం చేరుకోవాలి. ఈ రాక్షసత్వం చేరుకోవాలి అని తాత్కాలికంగా ఉండాలి, అంటే సైన్యములన్నీ నాశనం అయ్యేదాకా. అందుకని చెప్పి ఈ సామానంతా ఇక్కడికి తెప్పించాడు. ఆ బంగారంతో రాజసూయం చేశాడు. లేకపోతే నిన్నగాక మొన్న రాజ్యానికి వచ్చి వెంటనే రాజసూయం చేయాలంటే ఖజానా ఎక్కడుంటుంది? భారతంలో రహస్యాలు ఇవన్నీ కూడా. అంచేత ఆ వృషపర్వుడని ఆయన వదిలిపెట్టిన బంగారం అంతా తీసుకుని వాటిలో ఉన్నంత అక్కడ రాక్షస లోకం ఉంది దాంట్లోను. అందుకనే కురుక్షేత్రంలో ఎవరిని మిగలనివ్వకుండా చంపించాడు వీటి చేత. ఇది అక్కడి కథ. సరే, అలాంటి బంగారాన్ని మనస్సుతో కూడా చూడనివాడు ఎవడుంటాడో, భవతి చ భగవచ్చన్ అనన్యచేతస పురుషవరం తమవైహి విష్ణుభక్తం. అలాంటి వాళ్ళు మానవులలో శ్రేష్ఠుడాయన, అలాంటి వాడే నిజమైన పురుషుడు, భక్త పురుషుడు, శ్రేష్ఠుడని గుర్తుపట్టుకో. ఇక తర్వాత హరతి పరధనం నిహంతి జంతూన్. దుర్మార్గుడెవడో చెప్తున్నాడు. హరతి పరధనం, ఇతరుల ధనాన్ని హరించేవాడు. అంటే మనకి ఇంగ్లీష్లో పదం ఒకటి ఉంది, కరప్షన్ అని. కరప్షన్ అంటే అర్థం సంస్కృతంలో మనం చెప్పుకునేందుకు కరేప్సా అని పేరు. అంటే కరప్షన్ అంటే ఏమిటి? లంచగొండితనము. అంటే ఎదటివాడి జేబులో ఉన్నది లేదా చేతిలో ఉన్నది కర ఈప్సా, ఎదటివాడి దగ్గర నుంచి పన్నుగా బలవంతంగా వసూలు చేసేది కావచ్చు, ఎదటివాడి చేతిలో ఉన్నది బలవంతంగా లాక్కోవడం కావచ్చు, కరేప్సా అంటే అదే కరప్షన్ అయ్యింది. అలాంటి వాడు హరతి పరధనం నిహంతి జంతూన్, జంతువులని అనవసరంగా చంపేవాడు. ఒక క్రూరముగా నీ మీదకొచ్చింది చంపు, తప్పు లేదు. పనిగట్టుకు వేటకి వెళ్ళి అడవిలో ఉన్న పెద్ద పుల్ని మాత్రం చంపకు, అది తప్పు. నిహంతి జంతూన్. తర్వాత వదతి తథా అనృత నిష్ఠురాణి చచ్చ. వాడు మాట్లాడడంలో రెండు సందర్భాల్లో రెండు మాట్లాడతాడు, ఎప్పుడూ ఒకే పద్ధతి. అంటే నిష్ఠూరంగా మాట్లాడతాడు, అబద్ధం మాట్లాడతాడు. అబద్ధం మాట్లాడినా ప్రమాదం ఏం లేదు, ఇప్పుడేదో ఉంటుంది, ఇంకోసారి కాదని తెలిసిపోతుంది. నిష్ఠూరం మాట్లాడినట్టయితే జీవితాంతం మనసులో ఆ మాట ఉండిపోతుంది. తిక్కన గారు చెప్పనే చెప్తారు ఒక చోట, గుండెల్లో లోతుగా దిగిన బాణాన్ని ఏ ప్రయోజనంతోటైనా ఏ ఉపాయంతోటైనా బయటికి లాగచ్చు. మనస్సుతో ఏర్పడిన గాయాన్ని, మనస్సులో ఏర్పడిన గాయం, మాటతో ఏర్పడిన గాయాన్ని ఎవ్వడూ మాంచలేడు, ఎవ్వడూ తొలగించలేడు అని అంటారు. అంచేత అబద్ధములాడేవాడు కానీ నిష్ఠూరములాడేవాడు కానీ అశుభజనిత కర్మ దుర్మదస్య పుంసః కలుషమతే.
వాడి కర్మ ఎంచేత వాడు అలాంటి వంశంలో పుట్టాడు, అలాంటి జీన్స్తో పుట్టాడు, వాడు మాత్రం విష్ణు భక్తుడు కాదు. అలాంటి వాడికి భగవంతుని యొక్క అనుగ్రహం ఎలా దొరుకుతుందయ్యా? దొరకదు. అంచేత అలాంటి వాళ్ళని తీసుకురండి. తర్వాత వాడికి ఇంకా లక్షణాలు చెప్తా. న సహతి పరసంపదం, ఎదటివాడు కాస్త డబ్బు సంపాదించుకుంటే, ఎదటివాడు గొప్పవాడైతే, ఎదటివాడు సుఖంగా ఉంటే వీడు నిలబడలేడు. వినిందాం కలుషమతి కురుతే సతాం అసాధు. వాడు ఏం చేస్తాడు? పనిగట్టుకుని అందరినీ కూడా విమర్శిస్తాడు. ఎలా విమర్శిస్తాడు? దోషముంటే కాదు, దోషము లేకపోయినా సాధు పురుషులని సత్పురుషులని విమర్శిస్తూ ఉంటాడు, నిందిస్తూ ఉంటాడు. ఇది అదే మనకి భాగవతంలో చెప్తాడు, కృష్ణునెడ చాలా విరోధము చేసి అంటారు. అంటే రుక్మిణికేమో కృష్ణుడి మీద ప్రేమ, కానీ ఆవిడ గారి అన్నగారు ఉన్నాడు రుక్మి, కృష్ణుడంటే అసలు గిట్టదుట. ఎందుకు అన్నది ఎవడికి తెలియదు. అంటే అందుకనే అన్నాడు చాలా విరోధము చేసి. అలాంటి వాడి హృదయంలో పరమాత్మ ఎందుకుంటాడు? నయజతి, యజ్ఞం చెయ్యడు. యజ్ఞం చేయడంటే భగవంతుని పూజ చెయ్యడు. న దదాతి, ఎవడికి కూడా ఇంత ముక్క కూడా పెట్టడు. నదాతి యచ్చస్తం మనసి నతస్య జనార్దను న అధమస్య. అలాంటి వాడి గుండెల్లో ఉండడు పరమాత్మ. వాడు కలలో కూడా ఎవడికి ఇవ్వడుట. ఎంగిలి చేత్తో కూడా కాకిని తోలడుట. ఏం ఒట్టి చేత్తో తోలొచ్చు కదా, ఎంగిలి చేత్తో తోలినట్టయితే రెండోది అక్కడ అన్ని కణాలు పడతాయి, కానీ ఎంగిలి తినేది కాకే పాపం, దానికి కూడా ఇవ్వడనమాట ఒక ఎంగిలి కణము కూడాను. అలాంటి వాడికి హృదయంలో జనార్దనుడు ఉండడు. పరమసుహృది బాంధవే కళత్రే సుత తనయ పితృమాతృభృత్యువర్గే శఠమతి రూపయాతి. పోని వాడు భగవంతుడిని నమ్మలేదయ్యా, ఇబ్బంది లేదు. ఇంట్లో ఉన్న వాళ్ళని ప్రేమగా చూస్తాడా? ఎలాగట? పరమసుహృది బాంధవే, విపరీతమైన ప్రేమ కలిగిన బంధువులు ఉంటారట. అంటే నువ్వు వాళ్ళతోటి మాట్లాడినా మాట్లాడకపోయినా నీ పేరు చెప్పగానే ప్రేమ చూపించే బంధువులు ఉంటారే, వాళ్ళని పట్టించుకోట. కళత్రే సుత తనయ పితృ మాతృ భృత్యవర్గే, ఎంతమంది ప్రేమ పడుతున్నా వాళ్ళ వైపు తాను చూడనే చూడడు. శఠమతి రూపయాతి యో అర్ధతృష్ణాం తం అధమచేష్టం అవేహి న అస్య భక్తం. వాడికి డబ్బు మీద మోజుతోటి తల్లిని గాని తండ్రిని గాని సోదరులని గాని సోదరి చెల్లెళ్ళని గాని అక్కలని గాని భార్యని పిల్లల్ని కూడా పట్టించుకోకుండా ఉంటాడే వాడు అధముడు అని అంటారు. అంటే కేవలము ధనమే వాడికి పరమార్థ సాధనం తప్ప బంధుత్వాలు కాదు.
మహాభారతంలో అన్నదమ్ములంటే ఏ లోకం వాళ్ళు, భార్య అంటే ఏ లోకము, తాతగారంటే ఏ లోకము, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క లోకానికి ప్రతీక అంటాడు విదురుడు చెప్తూను. అలాంటి వాళ్ళందరినీ ఏడిపించేవాడికి విష్ణువు కలలో కూడా మనసులో నిలబడడు. అశుభమతి అసత్ప్రవర్తు సక్త సతతం అనార్య కుశీల సంగత అంటే అన్ని దుర్మార్గాలు చేసేవాడు. ఈ శ్లోకం మనకు బాగానే అర్థమైపోతుంది, వివరించుకోక్కల్లా. ఇలాంటివి చేసేవాడు. అనుదిన కృత పాపబంధయుక్త, ప్రతిరోజు పాపం చెయ్యందే వాడి గడవదు, ప్రతిరోజు పాపం చేయాల్సిందే. పురుష పశువు, ఎంత కోపం వచ్చిందో యమధర్మరాజుకి. వాడు పురుషుని వేషంలో ఉన్న పశువు మాత్రమే. నహి వాసుదేవ భక్త, అతను వాసుదేవుడు అంటే శ్రీకృష్ణ పరమాత్మకి భక్తుడు. సకలం గుర్తుపెట్టుకో. ఏమిటి భగవంతుడి మీద ప్రేమ కలిగి ఉండడం అంటే? సకలం ఇదం అహంచ వాసుదేవ, నేను ఉన్నాను, ప్రపంచము ఉంది, ఈ రెండు కూడా వాసుదేవుని స్వరూపం భాగమే, వాసుదేవుడే. పరమపుమాన్ పరమేశ్వర స ఏక, వీళ్ళందరినీ మించినవాడు శ్రీమన్నారాయణుడు, ఆయన ఒక్క ఆయనే ఉంటాడు. ఇతిమతి రచలా భవంతి అనంతే, ఇలాంటి స్థిరమైన మనస్సు అనంతుడి మీద శ్రీ మహావిష్ణు మీద కలిసి ఉన్నట్టయితే హృదయగతే వ్రజతాన్ విహాయ దూరాత్, అలాంటి భావన కలిగిన మానవులు ఎవరున్నారో వాళ్ళ దగ్గరికి మాత్రం నువ్వు వెళ్ళకు యమలోకానికి తీసుకురావడానికి, వాళ్ళ నుంచి దూరంగా తొలగిపో, నువ్వు పొరపాటునుడా దగ్గరికి వెళ్ళకు అని చెప్తూ కొందరు నామాలు పలుకుతుంటారు స్వామి నామములు, వాళ్ళను కూడా వదిలిపెట్టు. కమల నయన వాసుదేవ విష్ణు ధరణిధర అచ్యుత శంఖచక్రపాణి భవశరణం ఇతి ఈరయంతి ఏవై త్యజ భట దూరతరేణ తాన్ అపాపాన్. ఎవళ్ళైతే ఈ నామములు జపిస్తుంటారో, కమలనయన చాందోగ్యం చెప్పింది, కప్యాసం పుండరీకమేవ మక్షిణి, అందమైన విశాలమైన నేత్రములు కలిగిన వాడాయన, అలాంటి కమలనయన వాసుదేవ, వాసనాత్ వాసుదేవస్య సకల ప్రపంచము కూడా వ్యాపించి ఉంటాడు. విష్ణు వేవేష్టీతి విష్ణు, భక్తులందరినీ కూడా వదలక కాపలా కాచేలాంటి పరమాత్మ. అచ్యుత ధరణీధర, భూమినంతా ఎత్తి తీసుకుని వచ్చినవాడ అచ్యుత శంఖచక్రపాణి అంటూ ఇలాగ మాకు శరణు కావాలి నువ్వు అని ఎవరు అడుగుతారో అలాంటి భక్తుల దగ్గరికి మాత్రం వెళ్ళడం కాదు, దూరం నుంచే తొలగిపోండి. వసతి మనసి యస్య సో అవ్యయాత్మ పురుషవర్యస్య నతస్య దృష్టిపాతే తవ గతిరథవా మమాస్తి.
ఒక్కడి గుర్తుపెట్టుకో, ఒకటొకటంటూ చెప్తూనే ఉన్నాడు. వాళ్ళ చూపులు మన మీద పడకూడదు, ఎంచేత శిక్ష పడుతుంది, జాగ్రత్త. భగవంతుణ్ణి హృదయంలో పెట్టుకున్న వాళ్ళు ఎవళ్ళున్నారో వాళ్ళ క్రోధపు చూపులకి మనము లక్ష్యము కాకూడదు, జాగ్రత్త. ఎందుకని చక్ర ప్రతిహత వీర్య బలస్య సో అవ్యయ సో అన్యలోక్య. వాళ్ళందరూ కూడా చక్రం ధరించిన వాడి పరమాత్మ ఉన్నాడే, ఆ చక్రధరుని భక్తులు. ఆ సుదర్శన చక్రం చేత పాపములన్నీ కూడా పటాపంచలైపోయి ఉంటాయి. అంచేత అలాంటి వాళ్ళ ముందు నిలబడ్డానికి మనకి చేత కాదు. భగవంతుని దృష్టి పడేంత వరకే మనమంతా నిలబడి ఉండాలి. అతన్ని హృదయం ఉన్నంత వరకే మనము నిలబడగలము. అలాంటి పరమాత్మని హృదయంలో పెట్టుకున్న విష్ణు భక్తుల దగ్గరికి వెళ్ళవద్దు. భగవద్గీతలో కూడా అక్కడ వ్యాఖ్యాతలు వీటినే ఉదాహరిస్తారు. వైష్ణవుడెవడు అని ప్రశ్న వేసుకున్నప్పుడు విష్ణు భక్తుడు ఎవరంటే 32 రకాల అని 33 లక్షణములు చెప్పారు. ఈ 33 లక్షణములు ఏమిటి అంటే మనకి 33 దేవతలకి సంకేతము. అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, అశ్వినీ దేవతలు, ఈ అన్నీ కలుపుకుంటే 33 అవుతాయి. అలాంటి 33 విద్యలు లేదు 33 తత్వములు ఇక్కడ చెప్తున్నాడు యమధర్మరాజు. ఇంత చెప్పిన తరువాత అది జ్ఞాపకం చేస్తూ నకులుడికి భీష్ముడు చెప్పిన మాట చెప్తున్నాడు. యథా విష్ణుం ఋతే నాణ్యత్రాణం సంసార సాగరే. శ్రీ మహావిష్ణువు తప్ప సంసారాన్ని దాటించడంలో, సంసార సాగరం దాటించడంలో ఇంకొక రక్షకుడు ఎవరూ లేరు. కింకరాశ్చ పాషండాశ్చ నయమో నచయాతనః. అలాంటి వాళ్ళకి యమకింకర్ల వల్ల బాధన లేదు. అంతేనా? కింకరాహ పాషండాశ్చ నయమః, యముడు కూడా వాళ్ళనేమీ చెయ్యలేడు. నచ యాతనః, వాళ్ళకి యాతనలు కూడా ఉండవు. సమర్థాహ తస్య యస్యాత్మ కేశవాలంబన సదా. కేశవాలంబన కలిగి ఉన్న వాళ్ళ జోలికి కింకర్లు రారు, పాషండులు రారు, యముడు రాడు, యమయాతనలు రావు. ఇది గుర్తు పెట్టుకోమన్నారు. అన్నదాకా ఉండి అంటే అర్థమేమిటి? ఎవరి ధర్మాన్ని వారు పాటించండి, భగవదారాధనా బుద్ధితోటి ఉండండి. నీ ఉనికి చుట్టుపక్కల వాళ్ళకి ఎందుకు ఉన్నాడా వీడనే ఏడుపు రప్పించకుండా ఉండడమే విష్ణు భక్తుని లక్షణము అంటూ సాక్షాత్తుగా యమధర్మరాజు తన పరివారంలో వాళ్ళకి చెప్పిన గాథనంతా కూడా అక్కడ కళింగదేశీయుని ద్వారా ఇతడు విన్నాడు. ఈ సంవాదము నకుల భీష్మ సంవాదంలోది అని చెప్పిందాకా ఉండి మైత్రేయుడు మళ్ళీ ప్రశ్న అడిగాడు. అయ్యా, విష్ణు భక్తుల లక్షణాలు చెప్పారు, మరి అన్ని లక్షణాలన్నీ ఒక్కసారి రాత్రికి రాత్రి రమ్మంటే రావు కదా. మరి విష్ణువుని ఆరాధించడం ఎలాగా? మరి సకల ప్రపంచము విష్ణుమయమన్నారు. చీమలో, బ్రహ్మలో, శివకేశవాదులలో అన్నిట్లో ఆయన ఉన్నాడన్నారు. మరి ఇంతమంది దేవతలను ఆరాధిస్తున్నాం, మరి విష్ణువుని ఆరాధించడానికి మార్గం ఏమిటి అనేసరికి మళ్ళీ మొదలుపెట్టాడు. ఇదే ప్రశ్న సగర చక్రవర్తి అడిగాడయ్యా ఔర్వుడనే మహర్షిని. ఆ ఔరుడు అనే మహర్షి సగర చక్రవర్తికి విష్ణు ఆరాధనా పద్ధతిని చెప్తున్నాడు. ఏమిటది? భౌమం మనోరథం స్వర్గం స్వర్గివంజంచ యత్పదం ప్రాప్నోతి ఆరాధతే విష్ణౌ నిర్వాణమపి చ ఉత్తమం. మిగిలిన చోట్లంతా ఫలశ్రుతులు చివర చెప్తారు, కానీ కొన్ని ప్రధానమైన ఘట్టాల్లో ఫలశ్రుతి ముందే చెప్పడం జరుగుతుంటుంది. ఇక్కడ ముందే చెప్తున్నాడు ఫలశ్రుతి. ఏమంటున్నాడంటే, విష్ణు ఆరాధన చేసినట్టయితే భౌనం మనోరథం స్వర్గం స్వర్గివంద్యంచ, నీకు భూమండలంలో ఉండే కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. భూమండలానికి సంబంధించిన కోరికలు ఏమున్నాయో అవన్నీ కూడా నీవు సాధించుకోగలవు. భౌమం మనోరథం స్వర్గం స్వర్గివంద్యంచ, స్వర్గంలో ఉన్న వాళ్ళు కూడా ఆనందపడేలాంటిది. ఈ స్వర్గం మేము వదిలిపెట్టమంటారే, అలాంటి స్వర్గ సుఖములు కూడా నీకు లభిస్తాయి. అంటే ఇహలోక సుఖములు లభిస్తాయి, పరలోక సుఖాలు లభిస్తాయి. యత్పదం ప్రాప్నోతి, అలాంటి ఉత్తమమైన పదం పొందుతాడు వాడు. ఎవరు? ఆరాధితే విష్ణు. ఎవరైతే విష్ణువుని ఆరాధన చేస్తాడో వాడికి ఇహపర సుఖములు రెండూ లభిస్తాయి. రెండూ లభించడమే కాదు, వాళ్ళు పరమపదాన్ని చేరుకుని అందరి చేత కూడా ఆదరించబడతారు. నిర్వాణమపిచ ఉత్తమం. నిర్వాణము అంటే మోక్షము. అంటే నీవు మరణించిన రోజు కూడా పెద్ద పండగ రోజుగా, మంగళకరమైన దినముగా పరిగణించేంత గొప్పవాడి అవుతావు నువ్వు. నిర్వాణమపిచ ఉత్తమం. నిర్వాణం కూడా అది కళ్యాణప్రదమే. అంచేతే భీష్మ నిర్యాణాన్ని మనం చెప్పుకోవటం లేదా? భీష్మ నిర్యాణం జరిగిన రోజుని పండగగా చేసుకుంటున్నాం. అంటే అర్థమేమిటి? మన బ్రతుకు పండగ కావాలి, మరణము కూడా పండగ కావాలి. అంటే కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం, క్షణకాలం జీవనం అన్నాడు అన్నమాచార్యులు వారు. అంచేత ఈ మధ్యకాలంలో మనం భగవంతుణ్ణి ఆరాధన చేసినట్టయితే, విష్ణువుని హృదయంలో నిలుపుకున్నట్టయితే అది క్షేమకరమవుతుంది. అంచేత యద్యదిచ్ఛసి యావచ్చ ఫలం ఆరాధితే అచ్యుతే, నువ్వు ఏది కోరి ఆరాధన చేశావో అది లభిస్తుంది. ఎంతవరకు పూజ చేశావో అంతవరకు లభిస్తుంది. తత్తదాప్నోతి రాజేంద్ర భూరి స్వల్పం అధాపివ, అది గొప్పదైనా కావచ్చు, స్వల్పమైనా కావచ్చు, అది నువ్వు పొందగలవు. దీనికి ఉదాహరణ ఎవరున్నారు? అర్జునుడున్నాడు.
ప్రహ్లాదుడున్నాడు, ధ్రువుడున్నాడు, కుంతి, భీముడు, వీళ్ళందరూ కూడాను. తర్వాత కొనసాగిస్తున్నాడు. వర్ణాశ్రమాచారవత పురుషేణ పరపుమాన్ విష్ణురారాధ్యతే పంథ నాణ్య తత్ తోషకాయ. భగవంతుణ్ణి ఆరాధించడానికి, శ్రీ మహావిష్ణువుని తృప్తిపరచడానికి కూడా వేరే మార్గమేం లేదు. ఎవరు ఏ పని చెయ్యాలో వారు ఆ పనిలో ఉండాలి. ఎవరు ఏ పని చేస్తుంటే లోకానికి క్షేమం కలుగుతుందో అలాంటి పని చేసి తీరాలి. ఇది అర్థం అన్నమాట. అంచేత యజ్ఞాలు చేసేటప్పుడు సక్రమంగా చెయ్యండి. ఎవరు ఎప్పుడు ఎలాంటి పనులు చెయ్యాలో పవిత్రంగా చేయాలి, అలా చెయ్యాలి. అంటే ఆధునికులైన వాళ్ళు ఏం చేస్తున్నారు? యజ్ఞములు చేస్తున్నామనే పేరుతోటి వస్త్రధారణ విచ్చలవిడిగా ఉండి, అంటే యజ్ఞము చేయాలంటే యజ్ఞానికి తగినట్టుగా వస్త్రధారణ ఉండాలి, అలా ఉండాలి. లేదు దేవతార్చన కోసం సమయం చాలటం లేదు, స్తోత్రపాఠాలు చదవడానికి లేదని చెప్పి బస్ స్టాపుల్లో అక్కడ నిలబడి కూడా స్తోత్రపాఠాలు చదువుతుంటారు. ఎక్కడ పడితే ఎక్కడ చదివే స్తోత్రాలు కొన్ని ఉన్నాయి, కానీ కొన్ని చదవకూడదు. అదే చెప్పాడు. యజన్ యజ్ఞాన్ యజతి ఏనం జపతి ఏనం జపన్ నృప ఘ్నంస్త ధాన్యాన్ హినస్తి ఏనం సర్వభూతో యతో హరిహి. నువ్వు యజ్ఞము చెయ్యి, దానము చెయ్యి, సక్రమంగా ఉండు. సదాచారవత, మంచి ఆచారం కలిగి ఉండు. స్వధర్మ తత్పరః, నీ ధర్మమునందే నీవు మనస్సు పెట్టాల్సి ఉంటుంది. పరాపవాదం పైశూన్యం అనృతం చ న భాషతే, పనిగట్టుకు ఎదటి వాళ్ళని దూషించడం, ద్వేషించడం, అబద్ధం మాట్లాడడం, పిశునత్వము అంటే లోభత్వాన్ని ప్రదర్శించడం, ఇవి కాదు. అన్య ఉద్వేగకరం యచ్చ తోష్యతే తే న కేశవ. ఎప్పుడూ కూడా ఇలాంటి వాటి చేత విష్ణువు తృప్తి పొందడు సుమా, పొరపాటును కూడా చెయ్యవద్దు. పరదార పరద్రవ్య పరహింసాసుయోరత, ఎదటి వాళ్ళ వస్తువులని ఎదటి వాళ్ళ వ్యక్తులని అపహరించాలని కోరుకునేవాడు ఎవడుంటాడో, ఆ చెయ్యని వాడెవడుంటాడో కోరుకునేవాడు దుర్మార్గుడు. నక్కరోతి యప్పుమాన్, ఇలాంటివన్నీ చెయ్యని వాడెవడుంటాడో తోష్యతే తేన కేశవ, అలాంటి వాడి చేత శ్రీ మహావిష్ణువు తృప్తి చెందుతాడు. అంచేత నీది కానిది నువ్వు ఆశించవద్దు. న తాడయతి నోహంతి ప్రాణినః, జంతువులని అనవసరంగా కొట్టవద్దు, హింసించవద్దు, చంపవద్దు. న ఉవాస దీహతే, వాళ్ళని ఉన్న చోట నుంచి లేవగొట్టవద్దు. ఇలాంటి పనులు చేసినట్టయితే శ్రీ మహావిష్ణువు ఆనందపడతాడు అంటూ మరిన్ని విశేషాలు చెప్తాడు మైత్రేయునికి పరాశరుడు. వాటిని మళ్ళీ అనుసంధానం చేసుకుందాం. అంతవరకు.